ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా peddapalli municipal కార్యాలయ ఆవరణలో మొక్కలు నాటారు peddapalli municipal కమిషనర్ ఆకుల వెంకటేష్. ఈరోజు గురువారం రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని మున్సిపల్ కార్యాలయ ఆవరణలో మున్సిపల్ కమిషనర్ వెంకటేష్, మున్సిపల్ సిబ్బంది సుమారు వందకు పైగా మొక్కలు నాటారు. ఈ నేపథ్యంలో మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్ మాట్లాడుతూ, ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, జిల్లా కలెక్టర్ సూచనల మేరకు పట్టణంలో ప్లాస్టిక్ను పూర్తిగా తొలగించాలంటూ ప్రజలకు సూచనలు చేశారు. ప్రతి ఒక్కరు మొక్కలను నాటి పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవాలంటూ పేర్కొన్నారు. మానవాళికి అత్యంత ప్రమాదకరమైన ప్లాస్టిక్ను నిషేధిస్తేనే రానున్న భవిష్యత్ తరాలకు మంచి ఆరోగ్యాన్ని అందించవచ్చని, ప్రతి ఒక్కరూ ఇంటి పరిసర ప్రాంతాల్లో మొక్కలు నాటుతూ తడి చెత్త, పొడి చెత్త మున్సిపల్ సిబ్బందికి అందజేస్తూ ప్లాస్టిక్ను నివారించాలని ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్తో పాటు మున్సిపల్ సిబ్బంది పలువురు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా పెద్దపల్లి పట్టణ ప్రజలందరికీ స్వచ్ఛ నమస్కారం. ఈరోజు జూన్ ఫైవ్ ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా గౌరవ సిడిఎంఏ, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు మనం ప్లాంటేషన్ ప్రోగ్రామ్ చేపట్టడం జరిగింది మున్సిపల్ ఆఫీస్లో. ఈ సంవత్సరమైన థీమ్ అయినటువంటి ప్లాస్టిక్ బ్యాన్ మీద కాన్సన్ట్రేట్ చేయాలని చెప్పడం జరిగింది. అంటే ఆ, ప్లాస్టిక్ పొల్యూషన్ అవాయిడ్ చేయమని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి మా ఏఈ గారు, అదేవిధంగా మా ఇతర సిబ్బంది అందరూ కూడా ఈ రోజున ప్లాస్టిక్ మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ నుంచి ఈ సంవత్సరం నుంచి బయోడిగ్రేడబుల్ ఏదైతే మనకు one twenty microns above plastic allow చేశారో వాటిని మాత్రమే వాడాలని, మిగిలినది బ్యాన్ చేసినట్టే మనం చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా వాడినట్టయితే వారికి కూడా ఫైన్స్ ఇంపోజ్ చేద్దామని ఈ రోజు మేము మీటింగ్లో వ్యాపారస్తులకు కానీ, అదేవిధంగా మా సిబ్బందికి కానీ అవగాహన కల్పించడం జరిగింది. ప్రజలందరూ కూడా వాళ్ళ వంతుగా మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణకు తోడ్పాటు అందించి మన రాబోయే తరాలకు అందమైన, ఆహ్లాదమైన వాతావరణాన్ని అందించాలని, ప్రజలందరూ కూడా దీనికి సహకరించాలని కోరుతూ thank you.